హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు అండి. నేనైతే బాగున్నాను. Welcome back to our channel. ఇదిగోండి నా మార్నింగ్ మార్నింగ్ నా పూజ విధానం ఇదండి. నేనైతే మార్నింగ్ లేవగానే తలకు స్నానం చేసుకున్న పూజ గదిని ఇలా అలంకరించుకున్నాను. మీరు కూడా దీపారాధన చేసుకోండి. ఈరోజు చాలా మంచి రోజు అండి. మీరు కూడా ఇలా దీపారాధన చేసుకుంటే మీకు చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే ఇంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది రాదండి. నేనైతే ఈ మందార పువ్వులు మా బాల్కనీలో ఉన్న మొక్కల నుంచి తెంపుకొని వచ్చానండి. చాలా బాగుంది ఈ పువ్వులన్నీ అలంకరించుకుని నా పూజ గది ఇంకా చాలా బెటర్గా ఉందండి. మీరు కూడా పూజని ఇలా అలంకరించుకోండి. నాకైతే ఈ చిన్న పూజ గదిని అలంకరించడానికి 1 అవర్ పట్టిందండి. మార్నింగ్ లేచి ఇవన్నీ సామాన్లన్నీ ఇలా సర్దుకొని పూజ సామాన్లన్నీ క్లీన్ చేసుకొని అన్నీ పేర్చుకునేటప్పటికి టైం అయిందండి. ఇదిగోండి నేనైతే ఈ వెండి లక్ష్మీదేవికి ఇలాగా అలంకరించుకున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉందండి ఈరోజైతే. చాలా అంటే నెగిటివ్ ఎనర్జీ ఏం లేకుండా పాజిటివ్గా ఉందండి ఈరోజు దీపం ఇలా పెట్టుకున్నాను. మీరు కూడా వీలైతే గుడికి వెళ్ళండి. అలాగే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఈరోజు ప్రత్యేకత అండి. ముక్కోటి ఏకాదశి అంటేనే ఈరోజు వెంకటేశ్వర స్వామి తూర్పు దర్శనం నుంచి అయితే మీకు దర్శనం ఇస్తాడండి. అందుకనే అందరూ టెంపుల్కి వెళ్ళండి, చాలా హ్యాపీగా ఉంటుంది. ఎన్ని రోజుల నుంచి నెరవేరిన కల కూడా ఈరోజు నెరవేరుతుందండి. నేనైతే ఇలానే చేశాను. ఈరోజు నేను ప్రసాదంగా ఖీర్ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. మార్నింగ్ లేచి పూజ గదిని క్లీన్ చేసుకుని ఇలా దీపారాధన చేయడానికి నాకు చాలా టైం పట్టిందండి. మీరు కూడా పూజ చేసేటప్పుడు చాలా పనులు ఉంటాయండి, లేవని కాదు. అలాగే ఇంట్లో పనులన్నీ క్లీన్ చేసుకొని అన్నీ చేశాక చాలా టైం పడుతుంది. ఆడవాళ్ళకి ఇది ఒక పెద్ద టాస్క్ అండి బాబోయ్. మరి ఏం చేస్తాం, అన్ని పనులు చేయాలి కదా. అలాగే మీరు కూడా పూజ గదిని నీట్గా శుభ్రం చేసుకుని ఇలా పువ్వులన్నీ పెట్టుకోండి. స్పెషల్గా లక్ష్మీదేవి కంటే చామంతి పూలు, ఎర్ర మందారం అంటే చాలా ఇష్టమంట. నాకైతే ఇవి దొరికాయి. దొరకని వాళ్ళకి పెట్టవసరం లేదు, దొరికితేనే పెట్టాలండి. లేకపోతే ఎక్కడి నుంచి తెస్తాంలేండి చెప్పండి. వీలైనంత వరకు పెట్టడానికి ట్రై చేయండి ఉంటే. అలాగే నాకైతే పువ్వులన్నీ కింద బాల్కనీలో దొరికాయండి. నేను కిందకి వెళ్ళి ఇవన్నీ తీసుకుని వచ్చి పువ్వులన్నీ పూజ గదిని ఇలాగ అలంకరించుకున్నాను. ఇదిగోండి శివుడి కోసం వైట్ పువ్వులు ఉంటాయి కదండి, అవే మళ్ళీ మొగ్గలు అంటారు కదా వైట్వి, ఆ పువ్వులు అయితే నేను తెచ్చుకున్నానండి. నాకైతే ఈ పువ్వులన్నీ చాలా బాగుంది. నాకైతే ఈరోజు పూజ గది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. బాగా పేర్చుకున్నాను కదా. చూడండి దీపం కుందుల్లో ఇలా పువ్వులు కూడా పెట్టుకున్నాను నేనైతే.
అలాగే అగరబత్తులు పెట్టుకొని బూజ చేసి దీపం వేసి నా పూజని అయితే ఇంకా స్టార్ట్ చేస్తున్నాను. నా పూజ అయితే ఇంకా అయిపోయిందండి. ఇదిగోండి నా బుజ్జి గణపయ్య. నా పూజనైతే ఇలా సర్దుకున్నాను చూడండి. మీకైతే నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్ అలాగే సపోర్ట్ చేస్తారని మళ్ళీ కోరుకుంటున్నానండి. Do subscribe. ఎంతమందికి అయితే నచ్చుతుందో కామెంట్ చేయండి నా పూజ కదా. Okay friends, bye bye.